రాష్ట్రంలో పోలింగ్, ఆ తర్వాత జరిగిన వరుస అల్లర్లలో ఎందరో సామాన్యులు బలయ్యారు. రాజకీయ పార్టీల్లో ఉన్న తమ నాయకుడి కోసమో, పార్టీపై అభిమానంతోనో వాని అనుచరులు, కార్యకర్తలు ప్రత్యర్థి పార్టీల నేతలపై, అనుచరులపై దాడులు, విధ్వంసాలకు దిగారు. కొన్ని చోట్ల ప్రత్యర్థి పార్టీల దాడుల నుంచి తమని తాము కాపాడుకునేందుకు ఆత్మరక్షణ కోసం ప్రతి దాడులు చేశారు. ఫలితంగా తీవ్రమైన అభియోగాలతో నమోదైన కేసుల్లో వారంతా ప్రస్తుతం జైల్లో మగ్గుతున్నారు. ఆయా ఘటనల్లో అనుచరులను, కార్యకర్తలను పరోక్షంగానో ప్రత్యక్షంగానో ప్రభావితం చేసిన నేతలు మాత్రం న్యాయస్థానాలను ఆశ్రయించి ఖరీదైన లాయర్లతో వాదనలు వినిపించి దర్జాగా బయట తిరుగుతున్నారు. డబ్బు, పలుకుబడి, అధికారంతో నేతలు ఉపశమనం పొందుతుంటే అవేవీ లేక కేసుల్లో ఇరుక్కుని సామాన్యులైన కార్యకర్తలు, అనుచరులు తమ జీవితాలను బుగ్గు చేసుకుంటున్నారు.
ఒడిశాలోని చిలకా నియోజకవర్గ భాజపా ఎమ్మెల్యే ప్రశాంత్ జగ్దేవ్ ఈ నెల ఇరవై ఐదున జరిగిన ఎన్నికల్లో ఖుర్దా జిల్లాలోని ఓ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేశారు. అక్కడ సిబ్బందిని దుర్భాషలాడారు. ఆ కేంద్రంలో సీసీ ఫుటేజీలు ఉన్నప్పటికీ అవి పరిశీలించాల్సిన అవసరం లేకుండానే ఈ ఘటనపై సంబంధిత ప్రిసైడింగ్ అధికారి చేసిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు అదే రోజు అర్ధరాత్రి జగ్దేవ్ను అరెస్టు చేశారు. న్యాయస్థానం ఆయనకు రిమాండ్ విధించింది. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. రాష్ట్రంలో ఈ నెల పదమూడున పోలింగ్ సందర్భంగా మాచర్ల నియోజకవర్గ Vaikapa M L A Pinnelli Ramakrishna Reddy Palvai gate polling కేంద్రంలో ఈవీఎంలు, వీవీప్యాట్లు ధ్వంసం చేసిన దృశ్యాల్ని లోకమంతా చూసింది. ఆ విధ్వంసకాండ మొత్తం వెబ్ కెమెరాల్లోనూ రికార్డైంది. సాంకేతికంగా పక్కాగా ఆధారాలు ఉన్నా ఘటన జరిగిన వారం రోజుల వరకు ఆయన పేరే నిందితుల జాబితాలో చేర్చలేదు. ఆ తర్వాత కూడా వెంటనే అరెస్టు చేయలేదు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్లేందుకు, పరారైపోయేందుకు కావలసినంత సమయం ఇచ్చారు. ఈలోగా ఆయన హైకోర్టును ఆశ్రయించి జూన్ ఆరవ తేదీ వరకు అరెస్టు కాకుండా రక్షణ పొందారు. ముఖ్యమంత్రి జగన్ పైకి గులకరాయి విసిరిన ఘటనలో నిందితుడైన సతీష్ కుమార్ అలియాస్ సత్తిని విజయవాడ పోలీసులు ఏప్రిల్ పద్దెనిమిదిన అరెస్టు చేశారు. హత్యాయత్నం, నేరపూరిత కుట్ర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దాదాపు నెలన్నర రోజులవుతున్నా సతీష్ కుమార్ కు బెయిల్ రాలేదు. ప్రస్తుతం ఆయన జైల్లోనే గడుపుతున్నారు. మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడిపై హత్యాయత్నం సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. పోలింగ్ రోజు, ఆ తరువాత జరిగిన హింసాత్మక ఘటనలు, దాడులు, హత్యాయత్నం ఘటనల్లో వీరిరువురు నిందితులుగా ఉన్నారు. కారంపూడి సీఐ నారాయణస్వామిపై దాడి చేసి గాయపరిచి హత్యాయత్నానికి తెగబడ్డారని పిన్నెల్లి సోదరులపై కేసు నమోదైంది. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేస్తుండగా అడ్డుకోబోయిన నంబూరి శేషగిరిరావుపై ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హత్యాయత్నం చేశారంటూ మరో కేసు నమోదైంది. ఈ కేసుల్లో పిన్నెల్లి సోదరుణ్ణి పోలీసులు ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు. ఈ రెండు కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం రామకృష్ణారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు.
గతేడాది ఆగస్టులో పుంగనూరులో చంద్రబాబు పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న ఘటనల్లో వందల మందిపై హత్యాయత్నం సెక్షన్ల కింద కేసులు పెట్టి మూడు వందల మందిని అరెస్టు చేశారు. వారంతా దాదాపు నలభై ఐదు రోజుల పాటు జైల్లోనే గడిపారు. అంతకుముందు అంగళ్లులో చంద్రబాబు పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న ఘటనల్లో కూడా హత్యాయత్నం సెక్షన్ కింద కేసు పెట్టి దాదాపు వంద మందిని పోలీసులు అరెస్టు చేశారు. వారంతా నలభై ఐదు రోజులకు పైనే జైల్లో ఉన్నారు. సామాన్య కార్యకర్తలు ఎలా బలైపోతున్నారో చెప్పేందుకు ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఎవరు నేరానికి పాల్పడినా సరే ఆ నేర తీవ్రతను బట్టే వారిపైన చర్యలు ఉండాలి. రాష్ట్రంలో మాత్రం నేరాభియోగాలు ఎదుర్కొంటున్న వారు తమ హోదా, పలుకుబడి, అధికారం, స్థాయి, డబ్బును అడ్డం పెట్టుకుని ఆయా కేసుల్లో ప్రత్యేక వెసులుబాటు పొందుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వారు హత్య, హత్యాయత్నం వంటి తీవ్ర కేసుల్లో నిందితులుగా ఉన్నా సరే పోలీసులు అసలు వారిని అరెస్టే చేయకుండా చూడ్డంతో పాటు వారు పరారయ్యేందుకు, అజ్ఞాతంలో గడిపేందుకు కావలసినంత సమయం ఇస్తున్నారు. ఈలోగా వారు హైకోర్టును ఆశ్రయిస్తున్నారు. అత్యంత ఖరీదైన న్యాయవాదులతో వాదనలు వినిపించి ముందస్తు బెయిల్ లేదా తాత్కాలిక ఉపశమనం వంటివి పొందుతున్నారు. అవే కేసుల్లో నిందితులుగా ఉన్న ఆయా నాయకుల అనుచరులు, కార్యకర్తలు మాత్రం హైకోర్టును ఆశ్రయించలేక, ఖరీదైన న్యాయవాదుల్ని పెట్టుకునే ఆర్థిక స్థోమత లేక అరెస్టై రోజుల తరబడి స్థానిక జైళ్లల్లోనే గడుపుతున్నారు. కనీసం బెయిల్ పిటిషన్లు కూడా వేసుకోలేకపోతున్నారు. పల్నాడు జిల్లాలో పోలింగ్ రోజు ఆ తరువాత జరిగిన హింసాకాండకు సంబంధించి మొత్తం నూట యాభై కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో పదహారు వందల అరవై ఆరు మంది నిందితులుగా ఉన్నారు. వంద మంది అరెస్టయ్యారు. వీరిలో ఇరవై మంది బెయిల్పై బయటకొచ్చారు. ఇంకా ఎనభై మంది పది రోజులుగా జైల్లోనే ఉన్నారు. మారణాయుధాలతో దాడి, హత్యాయత్నం, ప్రజా ప్రాతినిధ్య చట్టం తదితర సెక్షన్ల కింద నమోదైన కేసుల్లో వీరంతా జైల్లో ఉన్నారు. ప్రధానంగా మాచర్ల నియోజకవర్గంలో హింసాత్మక ఘటనలకు కారణమైన వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం ఘటనలో హైకోర్టును ఆశ్రయించి జూన్ ఆరు వరకు అరెస్టు కాకుండా రక్షణ పొందారు. హత్యాయత్నం కేసుల్లోనూ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసుకున్నారు. దీనిపైన ఇరుపక్షాల వాదనలు పూర్తయ్యాయి. న్యాయస్థానం తీర్పు రిజర్వ్ చేసింది. తుమ్రుకోట, జెట్టిపాలెంలో ఈవీఎంల ధ్వంసం కేసుల్లో పది మంది బెయిల్పై బయటకొచ్చారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఘర్షణలకు సంబంధించి ఏడు కేసులు నమోదయ్యాయి. ఆయా కేసుల్లో ఏడు వందల ఇరవై ఎనిమిది మంది నిందితులుగా ఉండగా ఇప్పటి వరకు నూట రెండు మంది అరెస్టై పది రోజులుగా జైల్లోనే ఉన్నారు. మారణాయుధాలతో దాడి, అల్లర్లు, హత్యాయత్నం కేసుల్లో వీరంతా జైల్లో ఉన్నారు. ఈ కేసుల్లో నిందితుడైన వైకాపా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, తెదేపా నేత జేసీ అస్మిత్ రెడ్డి మాత్రం హైకోర్టును ఆశ్రయించి జూన్ ఆరు వరకు అరెస్టు కాకుండా రక్షణ పొందారు.
తిరుపతి జిల్లాలో నమోదైన నాలుగు కేసుల్లో పద్నాలుగు మంది అరెస్టవ్వగా ఒక్కరికి బెయిల్ రాలేదు. అందరూ పది రోజులుగా జైల్లోనే ఉన్నారు. తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన హత్యాయత్నం ఘటనలో పదమూడు మందిపై కేసు నమోదైంది. వీరంతా ప్రస్తుతం జైల్లో ఉన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలోని రామిరెడ్డిపల్లె, కూచువారిపల్లి గ్రామాల్లో జరిగిన హింసాత్మక ఘటనల్లో ముప్పై ఏడు మందిపై కేసు నమోదైంది. ఒక్కరినే అరెస్టు చేయగలిగారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని నిందితుడిగా చేర్చిన వెంటనే సీబీఐ ఆయన్ను అరెస్టు చేయలేదు. ఆ తరువాత కొన్నాళ్లకు అవినాష్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తే వైకాపా శ్రేణులు సీబీఐ బృందాల్ని అడ్డుకున్నాయి. సీబీఐకి అవసరమైన సహకారం ఇవ్వకుండా వైకాపా ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యక్షంగానో పరోక్షంగానో అవినాష్కు సహకరించి అరెస్టు కాకుండా కాపాడింది. ఈలోగా ఆయన తెలంగాణ హైకోర్టులో పిటిషన్ల మీద పిటిషన్లు దాఖలు చేసి ఖరీదైన న్యాయవాదుల్ని తీసుకొచ్చి వాదనలు వినిపించి ఉపశమనం పొందారు. ఒక్క క్షణం కూడా జైలుకు వెళ్లలేదు. కేవలం సాంకేతికంగా కాగితాలపై మాత్రమే అరెస్టయ్యారు. మొత్తంగా ఏ రాజకీయ పార్టీలోనైనా నాయకులు కేసుల్లో ఉపశమనం పొందుతుంటే ఆయా పార్టీల్లో ఉన్న సామాన్యులైన అనుచరులు, కార్యకర్తలు తమ జీవితాల్ని బలి చేసుకుంటున్నారు. రాష్ట్రంలో పోలింగ్ రోజు ఆ తరువాత జరిగిన ఘటనల్ని పరిశీలిస్తే ఇదే స్పష్టమవుతోంది. గురజాల నియోజకవర్గం మోర్జంపాడులో జరిగిన రాజకీయ ఘర్షణలకు సంబంధించి ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ను ఇటీవల అరెస్టు చేయగా ఆయన రిమాండ్లో ఉన్నారు. ఇలా ఎంతో మంది విద్యావంతులైన యువకులు బలైపోతున్నారు. ఒక్కసారి కేసుల్లో చిక్కుకుంటే వారికి ఉద్యోగాలు రావు, యాంటీసిడెంట్ సర్టిఫికెట్లు లభించవు, విదేశాలకు వెళ్లేందుకు ఇబ్బందులు తప్పవు.